Kukatpally Lulu మాల్లో ఈ నెల పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో లులు ఫ్యాషన్ షో నిర్వహిస్తున్నట్లు సంస్థ నిర్వాహకులు వెల్లడించారు. ఈ ఫ్యాషన్ షోకు సంబంధించి జోసెఫ్ సుందర్ డైరెక్టర్గా వ్యవహరిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, ఫ్యాషన్ షోలో పదిహేడు బ్రాండ్లు సంబంధించి బ్రాండ్ ప్రమోటర్స్ చేసుకునే ఉద్దేశంతో ఈ ప్రత్యేక ఫ్యాషన్ షో నిర్వహిస్తున్నామని తెలియజేశారు. లులు ఫ్యాషన్ షోతో పాటు నేషనల్, ఇంటర్నేషనల్ బ్రాండ్ కూడా నూతన కలెక్షన్స్ను ప్రదర్శిస్తారని తెలిపారు. దేశవ్యాప్తంగా ఆరు రాష్ట్రాల్లో ఉన్న తమ లూలు మాల్స్లో ఈ ఫ్యాషన్ వీక్ నిర్వహిస్తున్నామని నిర్వాహకులు తెలియజేశారు.
ఓకే, అందరికీ నమస్కారం. లులు ఫ్యాషన్ వీక్ అనేది ఈ వీకెండ్లో పదిహేడు పద్దెనిమిదో తారీఖులో జరగబోతుంది. ఈ ఫ్యాషన్ వీక్లో వచ్చేసరికి ఆ నేషనల్, ఇంటర్నేషనల్ బ్రాండ్స్ వాళ్ళ కొత్త కలెక్షన్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు షోకేస్ చేయబోతున్నారు. ఈ ఈ షో అనేది, ఫ్యాషన్ షో అనేది సెవెంటీన్ షోస్ జరుగుతాయి. Seventeen brands are participate seventeen brands participate చేస్తున్నాయి. ఇందులో ఈ దీనికి షో డైరెక్టర్గా జోసెఫ్ సుందర్ గారిని ఎంచుకున్నాము ఈసారికి. లులులో ఒక హైదరాబాద్లోనే కాకుండా సిక్స్ సిటీస్లో లులు మాల్ ఎక్కడైతే ఉందో హైదరాబాద్, ఇండియాలో అన్ని చోట్ల ఈ లులు ఫ్యాషన్ వీక్ అనేది జరుగుతుంది. Any questions? కొత్త బ్రాండ్స్ వాళ్ళ కొత్త కలెక్షన్ చూపించడం, కొత్త ట్రెండ్స్, మార్కెట్లో ఏవైతే కలెక్షన్స్ వస్తున్నాయో కొత్త కలెక్షన్స్ అన్నీ ఇక్కడికి వచ్చి మాలు ఫ్యాషన్ స్టోర్లో దొరుకుతాయని చెప్పడం. ఏదండి? పదిహేడు పద్దెనిమిదో తారీఖు, రెండు రోజులు మాత్రం.